అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన అండ్ బీజేపీ పొత్తుల్లో భాగంగా బీజేపీ ఐదు ఎంపీ సీట్లు కోరుతుంది. సో ఐదు ఎంపీ సీట్లలో కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, అరకు ఖచ్చితంగా బీజేపీకి ఇచ్చే ఛాన్స్ ఉంది, అలాగే నరసాపురం ఖచ్చితంగా బీజేపీకే, రాజమండ్రి ఖచ్చితంగా బీజేపీకే. ఆ చర్చల్లో భాగంగానే రాజంపేట పార్లమెంటు కూడా బీజేపీకి ఇచ్చే అవకాశం ఉంది. పొత్తుల్లో భాగంగా బీజేపీ కోరుతోంది రాజంపేట పార్లమెంటు, తిరుపతి పార్లమెంటు కూడా. ఒకవేళ రాజంపేట పార్లమెంటు బీజేపీకి ఇస్తే కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తారు. బీజేపీ తరపున మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తారు, ఆయనే పోటీ చేసే అవకాశం ఉంది. అయితే ఇది నేను కనుక్కున్నా, నాకు నిన్న రెండు రెండు రోజుల కిందటే తెలిసిన తర్వాత ఎప్పటి నుంచో ఇది వార్త ఉంది social media, I mean media సర్కిల్స్లో ఎప్పటి నుంచో ఈ వార్త ఉంది, పొలిటికల్ సర్కిల్స్లో. నేను జస్ట్ వెరిఫై చేసా పై పైన, అసలు కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే వర్కౌట్ అవుద్దా లేదా, బీజేపీ టీడీపీ జనసేన కూటమి అక్కడ ఫలిస్తుందా లేదా, మిథున్ రెడ్డిని ఓడించగలరా లేదా అనేది కాస్త గ్రౌండ్లో మనం వర్కౌట్ చేసినప్పుడు అంత పాజిటివ్ అయితే కనిపించాల. దానికి అనేక కారణాలు ఉన్నాయి. మొదటిది సింబల్ మైనస్. అక్కడ బీజేపీ సింబల్ అనేది మైనస్. కిరణ్ కుమార్ రెడ్డి గారు అనే వ్యక్తి ప్లస్ అవ్వచ్చు కాక, కానీ అక్కడ బీజేపీ సింబల్ ఎందుకు మైనస్ అంటే ఆ ప్రాంతంలో రాయచోటి, అలాగే పుంగనూరు, మదనపల్లి ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ. ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా రాయచోటి, మదనపల్లి, పుంగనూరు ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ. ఓవరాల్గా దాదాపుగా లక్షన్నర ముస్లిం ఓట్లు ఉంటాయి ఈ రాజంపేట పార్లమెంట్ పరిధిలో, లక్షన్నర ముస్లిం ఓట్లు ఉంటాయి. బీజేపీ సింబల్కి వేరు. వాళ్ళకి వైసీపీ అంటే వ్యతిరేకత ఉన్నప్పటికీ, గతంతో పోలిస్తే వైసీపీ మీద వ్యతిరేకత వచ్చినప్పటికీ ఈ సింబల్ అంటే వేయడానికి ఇష్టపడరు ఆ ప్రాంతంలో ముస్లిమ్స్. అదొక మైనస్. రెండోది, కిరణ్ కుమార్ రెడ్డి గారు వ్యక్తిగతంగా మంచోడే, వ్యక్తిగతంగా వివాదరహితుడు, ఎడ్యుకేటెడ్, మంచి పరిపాలన అందించాడు, అవినీతి చేశాడనే ఆరోపణలు లేవు, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడనే పేరుంది. కానీ రాజకీయంగా ఆయన అంత సక్సెస్ కాదు. చుట్టుపక్కల క్యాడర్ని కలుపుకొని వెళ్ళే టైప్ కాదు, డబ్బులు ఖర్చు పెట్టే టైప్ కాదు. అక్కడ ఉన్న నాయకులందరినీ సమన్వయం చేసుకొని ఎవరెవరికి ఏం కావాలి, ఏ బూత్కి ఏం కావాలి, ఎవరికి ఎక్కడ ఎలా సర్దుబాటు చేయాలి, ఏ మేనేజ్మెంట్ ఏంటి అని చూసే టైప్ కాదు. అంటే రాజకీయంగా మేనేజ్మెంట్లో ఆయన వెనకబడతాడు, ఫైనాన్షియల్ వ్యవహారాల్లో ఆయన వెనకబడతాడు. అది ఒకటి బాగా ఇబ్బందికరం.
మైనస్. ఇక మూడోది, అక్కడ తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఏడాది గ్యాప్లోనే ఇద్దరిని మార్చింది ఇన్ఛార్జీలు. ఆల్రెడీ గంటా నరహరి గారు అని అనుకున్నారు. పాపం ఆయన ఆయన చాలా ఖర్చు పెట్టాడు, చాలా తిరిగాడు, వర్క్ చేశాడు. కానీ ఆయనకి ఏదో కొన్ని కాంట్రవర్సీస్ రావడంతో ఆయన్ని పక్కన పెట్టి సుబ్రహ్మణ్యం అని ఈ మధ్య ఆయన్ని తిప్పుతున్నారు, సుబ్రహ్మణ్యం గారిని. ఆయన కూడా కొంత తిరుగుతున్నాడు, నాయకులతో మాట్లాడుకొని కొంత గ్రౌండ్ సెట్ చేసుకుంటున్న టైంలో ఇప్పుడు మళ్ళీ మార్చడం వలన టీడీపీ కేడర్ డిస్టర్బ్ అవుద్ది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయడానికి పూర్తిగా ఇష్టపడకపోవచ్చు, కొంతమేరకు అది డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి. అదొకటి. ఈ మూడు బలమైన కారణాలు. ఈ మూడు బలమైన కారణాలతో పాటు అక్కడ సంస్థాగతంగానే వైసీపీకి బలం ఎక్కువ. S C plus Muslim combination plus Reddy, ఈ మూడు కాంబినేషన్ ఓటింగ్ ఎక్కువ అక్కడ. ఎస్సీ, ముస్లిం, రెడ్డి ఈ మూడు సామాజిక వర్గాలు కలిపి నలభై నాలుగు శాతం ఓట్లు ఉంటాయి. నలభై నాలుగు శాతం ఓట్లు ఉంటాయి. ఆ తర్వాతే బలిజ కావచ్చు, ఇతర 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 సామాజిక వర్గాలు బీసీలు కావచ్చు, ఏవైనా సరే. సో ఈ ఏదైతే మనం S C plus Muslim plus Reddy అనుకున్నామో వాళ్ళల్లో more than sixty percent voting వైసీపీకే పడుతుంది. సామాజిక సమీకరణాలు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అంత అనుకూలం కాదు. ఇక మరో విషయం, మిథున్ రెడ్డి గారు అక్కడ బలమైన వ్యక్తి. మిథున్ రెడ్డి గారికి ఒక పర్సనల్ టీం ఐదు వందల మందికి పైగా పనిచేస్తున్నారు. బూత్ లెవెల్లో పార్టీ ఓటింగ్తో పాటు పార్టీ కార్యకర్తల బలంతో పాటు ఆయన పర్సనల్ టీం, మిథున్ రెడ్డి గారి పర్సనల్ టీం ఒక ఐదు వందల మంది రాజంపేట పార్లమెంట్ మొత్తం గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో విస్తరించున్నారు. ఐప్యాక్ లాంటి వాళ్ళు, ఐప్యాక్లో ఎలాగైతే ఉన్నారో గ్రౌండ్ లెవెల్లో మిథున్ రెడ్డి గారు పర్సనల్గా నియమించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా వైసీపీ స్ట్రక్చర్ బలంగా ఉంది, నాయకత్వం బలంగా ఉంది, ఇలా వ్యవహారాలను బలంగా ఉన్నాయి. ఇవన్నీ తట్టుకోవాలంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇన్నాళ్ళు రెస్ట్ తీసుకొని ఎన్నికలకు ఒక నలభై రోజుల ముందు వచ్చి, అది కూడా బీజేపీ అనే సింబల్తో వచ్చి నాకు ఓటేయండి, నేను మంచోడిని, నేను ఇలా చేశానంటే వేస్తారా? ఏదో గోదావరి జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాలో అంటే ఆశించవచ్చు, కానీ రాయలసీమ లాంటి ప్రాంతంలో, రాజంపేట లాంటి ప్రాంతంలో అంత సులువు కాదు. సో అది బీజేపీకి ఇవ్వడం ఒక మైనస్ అయితే, కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వడం ఇంకో మైనస్ అవుద్ది. కాబట్టి రాజంపేట పార్లమెంట్లో బేసిక్ అవుట్లైన్స్ మాత్రమే చెప్పాను. వన్స్ అది కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఫిక్స్ అయితే, రాజంపేట నుంచి ఆయనే పోటీ చేయడం తథ్యమైతే, అప్పుడు నేను మరింత గ్రౌండ్ రిపోర్టు డెప్త్గా ఎవరికి అవకాశాలు ఉన్నాయి అనేది చాలా ఈజీగా విత్ మెజారిటీతో సహా చెప్పేస్తా. Thank you.